నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఒక రిపోర్టర్ pavankalyan గారు మీ గురించి మీకు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు కదా, అది జర్మనీలో అయితేనే ఇవ్వటం సాధ్యం అవుతుంది, ఇక్కడ అయితే సాధ్యం కాదు అని చెప్పి pavankalyan గారు మీ మీద కామెంట్ చేశారు, దాని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే, ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి ఆయన కామెంట్ చేయడం జరిగింది. ఆ మనిషి ఇప్పుడే ఒకసారి ఎమ్మెల్యే అయ్యాడు అన్నట్టు మాట్లాడి లేచి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా లేదా అనే విషయం మీద ఆడియన్స్గా మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పాపం జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎలక్షన్ ముందు ఏం జరిగిందో మర్చిపోయినట్టున్నారు. ఇదే పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలోని నాయకులందరూ pavankalyan మీద పదే పదే విమర్శలు గుప్పించారు. అది కూడా ఎలాగా? వ్యక్తిగత విమర్శలు, కుటుంబాన్ని కించపరిచే విమర్శలు. వాటి వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత డ్యామేజ్ జరిగిందో తెలుసు. 11 సీట్లకి కూర్చోబెట్టాడు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకి పడిపోవటంలో ప్రధాన కారణం pavankalyan గారు అని చెప్పి ఆయనకు తెలుసు. ఈవెన్ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా గొంతులోంచి మాట రాలేదు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు pavankalyan అనే పేరు ఆయన నోటంట వచ్చేది కాదు. రిజల్ట్ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడైనా మనిషి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, విజయం వచ్చినప్పుడు ఉప్పొంగిపోకూడదు, అహంకారానికి వెళ్ళిపోకూడదు. మన జగన్మోహన్ రెడ్డి గారు 151 స్థానాలతో విజయం వచ్చినప్పుడు అహంకారానికి ఉప్పొంగిపోయి ఇష్టం వచ్చినట్టు చర్యలు చేశారు 5 ఏళ్ల పాటు. ఓటమి వచ్చినప్పుడు కూడా అంగీకరించాలి, దాన్ని తీసుకోగలగాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పుడు కూడా ఓటమిని అంగీకరించట్లేదు. విజయం వచ్చినప్పుడేమో ఉప్పొంగిపోయి ఊగిపోయారు, అహంకారానికి వెళ్ళిపోయారు, అధికార మదానికి వెళ్ళిపోయారు. ఓడిపోయినప్పుడేమో ఓటమిని అంగీకరించట్లేదు. కానీ అదే pavankalyan గారు 2019లో ఒక్క స్థానమే గెలిచినప్పటికీ జనసేన ఆ గెలిచిన స్థానం వైసీపీ వాళ్ళు లాగేసుకున్నప్పటికీ అలాగే నిలబడ్డాడు స్ట్రాంగ్గా. ఈవెన్ ఆ 2019 ఎలక్షన్లో pavankalyan గారు ఒక్కరే ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన అసెంబ్లీకి వెళ్ళి ఆయన మాటలు, ఆయన వాదనలు ఆయన వినిపిద్దుడు. అంతేగాని నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వెళ్తానని చెప్పి pavankalyan గారు మాట్లాడరు. ఇంకా విడ్డూరమైన విషయం ఏంటంటే 2019లో టీడీపీకి 23 సీట్లున్న ప్రతిపక్ష హోదా నేనే ఇచ్చాను చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అంటే అందులోంచి ఒక ఐదుగురినో ఆరుగురినో లాగేసుకోకుండా ఆయనకు ప్రతిపక్ష హోదా ఉండేటట్టు చేశాను కాబట్టి నాకు ఇప్పుడు ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది.
ఇది ఎక్కడ గోలో నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది 11 సీట్లే. ఆయనకి 20 మందో 23 మందో ఉన్నారనుకో, వీళ్ళ లాగేసుకుంటే అప్పుడు తప్పు. ఆయన ప్రతిపక్ష హోదాకి పోగొట్టే విధంగా టీడీపీ వాళ్ళు అందులో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు లాగేసుకుంటే అప్పుడు పొరపాటు అయింది, తప్పు చేశారు అని చెప్పి అనుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు వచ్చింది 11 సీట్లే. వాళ్ళు ఏం చేస్తారు? అయ్యన్న పాత్రలు కూడా చెప్తున్నారు, నా పాత్ర ఏమీ లేదయ్యా, నీ ప్రతిపక్ష హోదా ఇవ్వాలా లేదా అన్నదే నువ్వు బయటికి వెళ్ళి పదే పదే ప్రచారం చేసుకుంటున్నావు, స్పీకర్ ఇవ్వట్లేదు స్పీకర్ ఇవ్వట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నావు అని చెప్పి నిన్న సుస్పష్టంగా అసెంబ్లీ సమావేశాల్లో శాసనసభ్యులకి అదేవిధంగా ప్రజలందరికీ తెలిసేటట్టు ఈయన ప్రతిపక్ష హోదా గురించి ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన ఏం మాట్లాడారంటే, జగన్మోహన్ రెడ్డి గారు నాకు లేఖ రాశారు, అందులో బెదిరింపులే కనిపించినాయి నాకు, ప్రతిపక్ష హోదాకి సంబంధించి ఈ విధమైన రూల్ ఉంది అని చెప్పి ఆయన ఎక్కడా తెలియజేయలేదు, ఒక డిమాండ్ లాగానే అనిపించింది నాకు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో కూడా పిటిషన్ వేశారు, తనకి ప్రతిపక్ష హోదా ఇప్పించాలని చెప్పి. అది అసలు వాదనకు అర్హత ఉందో లేదో ఇప్పటిదాకా తేలలేదు. అది తేలిన తర్వాత నేను మాట్లాడదాం అనుకున్నాను. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఈ లోపల ఆగుతులేదు, కోర్టు నుంచి సమన్లు వచ్చి నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చేయమని చెప్పి స్పీకర్కి నోటీసులు వచ్చినాయి అని చెప్పి బయట ప్రచారం చేసుకుంటున్నారు. సో అందుకనే నేను స్పందించాల్సి వస్తుంది అని చెప్పి అసలు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిటిషను ఇప్పటి వరకు వాదనల వరకు రాలేదు, నాకు ఎటువంటి నోటీసులు రాలేదు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఈవెన్ ప్రతిపక్ష హోదా ఇవ్వాలా లేదా అన్న విషయం మీద కూడా కొన్ని ఎగ్జాంపుల్ చెప్పారు ఆయన గతంలో. మౌలంకర్ రూల్ కానీ, లేకపోతే నిన్న మొన్న 2019 సమయంలో బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్కి ఏ విధంగా ప్రతిపక్ష హోదా లేకుండా చేశారో ఆ విషయాలన్నీ మాట్లాడారు నిన్న సభలో. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ప్రతిపక్ష హోదా గురించి ఏం మాట్లాడారు అన్న వీడియో కూడా అసెంబ్లీలో డిస్ప్లే చేయడం జరిగింది నిన్న. పూర్తిగా అయ్యన్న పాత్రులు గారు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా అన్నది నా చేతిలో లేదు, అది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వలేదు, నేనేం చెయ్యలేను అని చెప్పి సుస్పష్టంగా ఆయన రూలింగ్లో తెలియజేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బడ్జెట్ గురించి వాటి గురించి మాట్లాడారో ఓకే, బాగానే మాట్లాడారు, ప్రతిదాన్ని క్లుప్తంగా డిస్ప్లే చేస్తూ మాట్లాడారు. అసెంబ్లీకి వెళ్తే నాకు మైక్ ఎవరో సమయం ఎవరో ప్రతిపక్ష నాయకుడిని కాదు కాబట్టి అని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రతిపక్ష హోదా మేము ఇవ్వలేము, అది యాజ్ పర్ రూల్స్ ప్రకారం మీకు 18 సీట్లు వస్తే మీకు ప్రతిపక్ష హోదా ఇద్దుము, సో రాలేదు కాబట్టి మేము ఇవ్వలేము అని చెప్పి అధికార పక్షం చెప్తుంది. ఈవెన్ మీకు రాకపోయినప్పటికీ మీకు మైకు ఎక్కువ సమయం కేటాయిస్తాము అని చెప్పి చాలా సందర్భంలో అధికార పక్షంలో ఉన్నటువంటి నాయకులు మాట్లాడడం జరిగింది. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పిచ్చి వాదన, నాకు మైక్ ఇవ్వరు, నేను వెళ్ళను, ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వెళ్తాను, ఈ పిచ్చి వాదనను పట్టుకుని ఎలాడుతూ కూర్చుంటారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి బడ్జెట్ గురించి వాటి గురించి మాట్లాడారు కదా, అదేవిధంగా అసెంబ్లీలో క్లియర్గా మాట్లాడలేరు. ఇక్కడ ఆల్రెడీ స్క్రిప్ట్ అంతా రెడీ అయ్యి ఉంటుంది, what is what అని చెప్పి అంతా తెలుస్తుంది. అప్పటికప్పుడు సమయస్ఫూర్తితో సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేరు అసెంబ్లీ సమావేశాల్లో అవుతాయి. ఇప్పుడు ఏదో ప్రెస్ మీట్లు కాబట్టి ఆల్రెడీ స్క్రిప్ట్ అంతా రెడీ అయిపోయి ఉంటుంది. వచ్చిన రిపోర్టర్స్ కూడా అడిగే ప్రశ్నలు ఎలా ఉంటాయంటే, చూశారు కదా pavankalyan గారు మీకు ప్రతిపక్ష హోదా రాదని చెప్పారు, మీరు ఏమంటారంటే ఓ మంచి డైలాగ్ వేసి వెళ్ళిపోతారు. అలాగా ఈ విధంగానే ఉంటాయి. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా లేదా అని చెప్పి నా అభిప్రాయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక దమ్మున్న నాయకుడు. ఆయనకి ఒక 40% ఓటు పర్సంటేజ్ వచ్చింది. అదేవిధంగా ఆయన ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. అదేవిధంగా ఆయనకి 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. చక్కగా వెళ్ళండి అసెంబ్లీకి, మీకు ఎంతసేపు మైక్ ఇస్తే అంతసేపు మాట్లాడరండి, ప్రజలకు అదే అర్థం చేసుకుంటారు. మాకు ఎక్కువసేపు మైక్ ఇవ్వలేదు, అందుకనే మేము పోరాడలేకపోతున్నాం మీ తరపు నుంచి అని చెప్పి ప్రజలకు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి తెలియజేయండి. అంతేగాని ఎప్పుడూ అసెంబ్లీకి వెళ్ళకుండా ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళ్తాను అని చెప్పి వాదన చేయడం ప్రజల్లో వైసీపీకే ఒక రకంగా నెగిటివ్ అయ్యే అంశం. పదవులు ఉంటేనే ప్రజల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు, అదే పేదల ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా అనే పదవి ఉంటేనే అసెంబ్లీకి వెళ్ళి ప్రజల తరపు నుంచి పోరాడతారా? ప్రజలు ఇవ్వలేదు, ఇచ్చిన దాంతో సంతృప్తిపడి ఓటమిని అంగీకరించి అసెంబ్లీకి వెళ్ళి ఎంత టైం ఇస్తే అంత టైము మాట్లాడి ప్రజల తరపు నుంచి వాళ్ళ గొంతు వినిపించండి. అదిగో అధికార పక్షం ఈ తప్పు చేస్తుంది, మాకు మాట్లాడడానికి సమయం ఇవ్వట్లేదు అని చెప్పి ఒకవేళ ఇవ్వకపోతే కనుక బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడవచ్చు, తప్పేం లేదు అందులో. అంతేగాని ఇష్టం వచ్చినట్టు pavankalyan గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఏదో 4 పంచి డైలాగులు వేసి వెళ్ళిపోతానంటే కనుక గతం మాదిరి చూశారు కదా, బెటాలియన్ అంతా వచ్చేసారు. నారా లోకేష్ వచ్చి మీ మెజార్టీ ఎంత, pavankalyan గారి మెజార్టీ ఎంత, మీకు వచ్చిన సీట్లన్నీ pavankalyan గారికి వచ్చిన సీట్లన్నీ అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అవసరం మనకు పరువు పోగొట్టుకోవడం. నాదెండ్ల మనోహర్ గారు వచ్చి ఆయన కోడికత్తికి ఎక్కువ గొడ్డలకు తక్కువ అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు ఎప్పుడు బయటికి రాలేదు, అప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ కిందే పనిచేశారు, ఓడిపోయిన తర్వాత కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కిందే పనిచేస్తున్నారు అని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు కామెంట్ చేయడం జరుగుతుంది. ఒక్క కామెంట్కి 10 మంది సమాధానం చెప్తున్నారు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా గురించి పోరాటం మానేసి పార్టీని ఎలా బాగు చేసుకోవాలని చెప్పి ఆలోచిస్తే మంచిది.